నువ్వు వెళ్ళిపో, ఎటు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
రెండు కన్నా ఎక్కువ పంపిస్తున్నాం అని అడగండి. రెండు నీకు చెప్పానా? రెండు కన్నా పంపిస్తున్నా అడుగు.
ఎవరైనా ఎగ్జామ్ రాసే పిల్లలు ఎవరైనా ఉన్నా మా కార్లోనే మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశాం సార్. మేము అందరికి ముందుగా ఇన్ఫార్మ్ చేశాం.
ఆదివాసీ స్పెషల్ డిఎస్సి ఇచ్చి స్థానిక ఆదివాసులతో టీచర్ పోస్టు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరుతూ నేడు మన్యం బంద్కు రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంఘాలు పిలుపునిచ్చాయి. బంద్ స్వచ్ఛందంగా జరుగుతుంది. గిరిజన ప్రజానీకం, యువత కూడా ఉద్యమంలో పాల్గొంటున్నారు. ముఖ్యమంత్రి గారికి తెలుసు, గత ప్రభుత్వం గిరిజనులకు 100% రిజర్వేషన్ ఇవ్వకుండా అన్యాయం చేసిందని, మేము వచ్చి న్యాయం చేస్తామన్నారు. ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది. ఈ 10 నెలల కాలంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు అన్యాయం చేసే చర్య తీసుకుంది. మెగా డిఎస్సి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు కానుకగా ప్రకటించిన మెగా డిఎస్సి ఈరోజు గిరిజనులకు శాపంగా మారింది. ఈరోజు గిరిజనుల పట్ల సవతి తల్లి ప్రేమను రాష్ట్ర ప్రభుత్వం ప్రదర్శిస్తుంది. ఒక పక్క ఎన్నికల్లో హామీ ఇస్తారు, మరో పక్క ఏమో మోసం చేస్తారు. ఇది చాలా దారుణమైన విషయం. అందుకే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు తక్షణమే ఆదివాసీ స్పెషల్ డిఎస్సి మీద 100% ఉద్యోగ రిజర్వేషన్ మీద ప్రభుత్వం తక్షణమే ఆర్డినెన్స్ జారీపై ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. మెగా డిఎస్సి నుంచి గిరిజన పోస్టులు, ఏజెన్సీ పోస్టులు మినహాయించి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ రోజు నుంచి గిరిజన ప్రాంతంలో తమ హక్కులు, రిజర్వేషన్ కాపాడుకోవడం కోసం కదులుతున్న యువతరం మొత్తం ఒక ప్రత్యక్ష ఆందోళనకు, ప్రత్యక్ష ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడం కోసం ఈరోజు ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఆదివాసీ ప్రాంతంలో 100% నియామక చట్టం చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో 100% నియామక చట్టం చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి హామీ ఇచ్చిన హామీ అమలు చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి హామీ అమలు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
ఆదివాసుల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి ఆదివాసుల ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసుల ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసుల ప్రజా పోరాటాలు. రక్షించాలి ఆదివాసుల చట్టాలు, రక్షించాలి ఆదివాసుల చట్టాలు, రక్షించాలి ఆదివాసుల హక్కులు, రక్షించాలి ఆదివాసుల హక్కులు, రక్షించాలి ఆదివాసుల హక్కులు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
సీఎం గారు హామీని.